సో ప్రజెంట్ మనం ఉన్నటువంటి షెడ్లో వీళ్ళైతే వర్కర్స్ అయితే వర్క్ చేస్తుంటారనమాట సో దాదాపు కింద ఇద్దరు బయలు గట్టి సే బోల సోలా సిక్స్టీన్ సో మొత్తం పదహారు అన్ని పదహారు ఎనుములు అయితే ఉన్నాయి సో ఇసుక బాయితే ఇద్దరు అయితే అవి పాలతేవ అప్పు లీటర్ దేగా ये कोई मिनट नहीं है के दाना के हिसाब से दूध देती है दाना के हिसाब से अब दाना के एक एक इससे दाना कितने केजी डालते हो एक दिन पे एक दिन में दाना डालते हैं एक किलो के हिसाब से डालते हैं दो किलो गुँसा, भूसा एक किलो सर की भूसा रे 1 किलो दो किलो दो किलो भूसा एक किलो दाना ठीक है और इसको तो सबपा सभी मशीन मेंamate हो क्या नहीं ये खड़ी यहां से అక్కడ ఒకసారి సో వీళ్ళు ఇక్కడ పక్కనే సప్ప అంతా కూడా పెట్టుకొని అయితే ఎంత తీసుకొని ఈ మిషన్కి అయితే వేస్తారనమాట వచ్చినదంతా కూడా దానికి సప్పలాగా అయితే కొట్టేసి మిక్సింగ్ అయితే కొట్టేస్తారు సో ఒకసారి తీసుకోండి నై ఏ షెడ్ లక్నే జనా జాదా జనా షెడ్ లక్నేకోక్తే ఆ క్యా బావు షెడ్కే బారే మరి గట్టి సేపు నైస్తున్నారు देखिए तो बोले में क्या बोलेंगे अब बो आप पाल सकते हो क्या इसको कैसे देखने सकते हो देख सकते हैं ट्रेनिंग देता है तो देखेंगे हम लोग के काम होता है हाँ ठीक है आप बिहार से इधर आके काम कर दे क्या महीने में कितना मिलेगा आपको ट्वेंटी ट्वेंटी फाइव एक जने को आप फैमिली से रहते हो नहीं तो आप सिंगल रहते हो सिंगल रहते हो नहीं ये वाला शेड मैं रखना तो फिर को क्या बोलेंगे ऐसा नहीं, नहीं भाई हाँ थोड़ा देना इसमें कर सकते हो जो थोड़ा देना नहीं कर सकते ऐसा बनाना पड़ेगा लेना है लेना है तो फिर उसके बाद तीसरे नंबर में ये घास भी लगाना पड़ेगा हाँ घास है तब लास्ट में ये जानवर अपना बढ़ाना पड़ेगा ठीक है इसमें और एक डिफरेंट uh, uh, मिलता है ना गाँव है हाँ नहीं नहीं ये वाला जात का नाम के है? का है। ओ, क्या है हरियाणा जात उधर से इधर क्या हाँ ठीक है ठीक है उधर कितना पड़ेगा इधर कितना पड़ेगा पड़े? ये वाला रे? ये ओनर बताएगा ये मैं हमारा सर रहता है ना इधर एपी में ये वाला अच्छा है ये वाला अच्छा रहेगा ये लोग अच्छा है हाँ वो दूध कितना देगा ये गफार में काम में है आपका खाने के हिसाब से नॉर्मल से चार पाँच लीटर देगा तो नॉर्मल से नाग नीचे लीटर लेते इस तो दादा बिलूद वो पदहार सौदा है बड़ा छोटा कितना है छोटा भी है वो भी दस बारह है दस बारह है ठीक है ठीक है वो, हाँ। वो बेचते हो वो भी पालते हो आप पालते हो क्या बड़ा होने के बाद बेचते हो ना कि रहता है बड़ा होने के बाद सेल होता है सेल होता है बड़ा होने के बाद ये सोलह हुई रहेगा ऐसा ही रहता है क्या ये ऐसा होता है बच्चे बड़ा होने के बाद होता है नहीं थोड़ा आदमी क्या बोलते हो होटल बोलते हैं ना ए, बकरे है? बकरे पालने में ज़्यादा अमाउंट मिलेगा या इसमें आप अमाउंट ज़्यादा मिलेगा हम लोग अपने काम नहीं किया है हम लोग कैसा बोल सकते हैं हम लोग हैं हम लोग भैंस से पालते हैं भैंस से पालते हो इसमें आपको प्रॉफिट अच्छा मिल जाएगा आप अब बोल रहे ఓకే సో ఒకసారి మనం మీకున్న డౌట్ కూడా అడిగాను సో పొట్టేలు పెంచి ఎక్కువ డబ్బులు వస్తుందా మనకి యానిమలు మెస్తే ఎక్కువ డబ్బులు వస్తుందా అని చెప్పేసి సో వీళ్ళు చెప్తున్నారు ఏమంటే మనము పొట్టేలు ఇంతవరకు ఎక్కడ పెంచలేదు మనకి తెలియదు దాని గురించి సో దీన్ని పెంచుతాం మాకు నెలకు ఇరవై ఐదు వేలు తీస్తున్నారని అయితే చెప్తున్నారు సో చూసుకోవచ్చు షెడ్ అయితే చాలా బాగుంది మొత్తం అంతా కూడా సప్ వేసుకొని ఉన్నారు చాలా బాగుంది ఐ షెడికిన ఒక వీల్ ఓనర్ అయితే ఇక్కడ లేరంట బెంగళూరుమే ఓనర్ కే ఓనర్ బెంగళూరులో ఉంటారంట సో వీళ్ళు మాత్రమే ఇక్కడండి వర్క్ అయితే చేస్తూ ఉంటారు సప్పకూడు ఇక్కడే ఉంటుంది నైస్కో ఏ వాల మిద్దాలేకనే అయితే అవి క్యాత్తాలేకడా నా సబి సబి దానెను ససే కొడెను అవి అందరైతే కదా స్టాక్ హోగైతే క్యా karenge ab क्या स्टार्क लॉग आउट करना पड़ता है खत्म होने के बाद में डाउन हो जाती है नहीं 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 ఓనర్ ఫిట్ ద లేకడాల్స క్యా బ్రో మై నా మై నామే సో చూడండి ఇక్కడ సప్ప సప్పతో పాటు ఆ వరిగడ్డి ఒకసారి చూడండి అక్కడ ఉరిగిడ్డ వామైతే ఫుల్గా వేస్తున్నారు అనమాట ఆ పాటు పాటు స్టాక్ అయితే లోపల గోడౌన్లో చాలా ఉంటుంది ఒకసారి ఆవులు ఎలా ఉన్నాయి మొత్తం పాలని పిన్నది కూడా మీకు ఒకసారి చూపిస్తాను రండి సో ఆవులు అనేది చాలా బాగున్నాయి వెనకాల చూసుకోవచ్చు వర్క్ అంతా కూడా చేస్తూనే ఉంటారు ఆయన ఆయన పైన ఆయన చేసుకుంటూ ఉంటారు ఓకే ఒకసారి వచ్చి చూసేద్దాం రండి యాక్చువల్ సో అదనమాట మ్యాటర్ సో థ్యాంక్ యూ బాయ్ థ్యాంక్ యూ సో చాలా బాగా రెస్పాన్స్ ఇచ్చారు ఓకే ఒకసారి వర్క్ చేస్తున్నటువంటి వర్కర్లు అనమాట సో ఇదంతా కూడా తీసుకొని ఒక్కొక్క దానికి పెడతూనే ఉంటారు సో దాదాపు ఒక్కొక్కటి ఐదు నుంచి ఆరు లీటర్ల వరకు తీస్తుందని చెప్తున్నారు దూద్దికెళ్తే ఓకే టీకే అమ్మా ఇది కారావు సో చూసుకోవచ్చు దాని దూడనే ఎంత పెద్దగా ఉందా సో పెద్ద పెద్దవి అనమాట ఇది పెద్ద సైజు వస్తాయి హర్యానా సో ఓకే మీకు ఎవరికైనా కావాలంటే కూడా ఒకసారి ఇక్కడ విజిట్ చేయండి మనము ఇది సారీ కొత్త చెరువు పుట్టపర్తి వెళ్ళే మెయిన్ రోడ్లో రైట్ సైడ్లో వస్తుంది అనమాట ఇలాంటి వామ్ వేసి ఉంటారు దాని పక్కనే ఒకసారి మీరు ట్రై చేయండి పూరా మీరు కాపీ డాలితే ఆప్ ఓన్ అయ్యా డైరీ అయ్యా హోమ్ డెలివరీ ఓ కోట్ లేక డాలితే జాకే డాల్తావు కాపీ పుట్టపడితేమే పుట్టపడితేమే హోమ్కో ठीक है घर पे घर पे जाके गाड़ी में जाके डालते हो क्या सो अक्सर ये ना ये पालन लीटर लेटर लेको बाटल में डाल के घर पे दे डालते हो क्या पैकिंग सो so, वो एक बार दिखाते हो क्या पैकिंग वो एक बार अभी नहीं ठीक है ठीक है ये एक मिनट में दिखाए तो हम भी ठीक है लेट होता क्या वो होता है कितना बजे होता సాడపాన్ బజే అవుతా సో సో లన్నీ కూడా ఓన్ ప్యాకింగ్ అయితే చేస్తారంట ఫ్రెండ్స్ ఇంటికి అయితే పంపిస్తున్నారంట ఓన్ ప్యాకింగ్ పుట్టపర్తికి అయితే వేస్తారంట సో చాలా బెస్ట్ కదా ఈ పాలన్నీ కూడా ఓన్ ప్యాకింగ్ ఇంటికి పంపిస్తున్నారంట ఇక్కడే ప్యాకింగ్ ప్యాకింగ్ మిషన్ ఇది ఇదిరికా ఏ టేబుల్ పే టీకే ఒకసారి మనం కూడా చూద్దాము నేను ట్రై చేస్తా చూసే ఒక నిమిషం ఓకే దగ్గర ఉన్న వైట్ కవర్లలో పాలు వేసి దీ మిషన్లతో ఇట్లా అతికి తీస్తారనమాట లేకుంటే లీటర్ ప్రకారంగా అయినా ఇస్తారంట అదనమాట ఓకే నేను అది కూడా కనుక్కునేసాను ఒకసారి ఈయన తెచ్చాడు ఒక నేను పాలు చూద్దాం ఇందాక నాలుగు నాలుగు లీటర్లు ఉండింది అది జీరో చేస్తాడు చూద్దాం ఇవేసి ఇది కూడా చూసుకోవచ్చు మూడు లీటర్ల ఆరు వందల గ్రాములు అయితే ఆరు వందల లీటర్లు అయితే వచ్చింది సో ఇచ్చినటువంటి కూడా ఇలా రాసుకుంటారు సో భయంకా ఏ సార్ లిప్తే ఓకే డైలీ డైలీ ఓనర్కో బోల్తేవేజ్ మెసేజ్ కర్ణే డైలీ డైలీ సో రోజువారీ అంతా కూడా ఇట్లా రాసుకొని డే వాళ్ళ ఓనర్కి అయితే పంపించాలన్నమాట వాట్సాప్లో పంపిస్తారంట టీకే ఏకేక్ బైన్స్గా కెత్నదితా ఓత్న ఇస్మెంట్ లిక్ నాదే ఉంచుకో వాట్సాప్ వాట్సాప్ కర్నా ఓనర్కు టీకే సో రాసుకొని డైలీ ఒక ఎనిమిది ఎంత ఎంత వచ్చిందని చెప్పేసి రాసుకొని ఆయన అక్కడ రాసుకునేసి అది వాట్సాప్ పెడతారంట ఓనర్ గారికి సో ఇదనమాట సో ఒకసారి మనమంతా కూడా చూసేసారు కదా మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మధ్యాహ్నం సబ్స్క్రైబ్ చేసుకొని మంచి మంచి వీడియోస్ అయితే మీకు అందిస్తుంటాను సో వాటి కింద ఉన్న అంతా కూడా ఇలా క్లీన్ చేస్తున్నారు దీన్ని క్లీన్ చేసి ఇంకా దీనికి పాలు అయితే తాగిందనమాట దీని పాలు పిండేస్తారు సో చూపిస్తాను మీకు పాలు ఎలా విడతారు కదా సో వీళ్ళు ఉంటున్న హౌస్ అయితే చిన్నగా ఇలా బాగుంది సో చిన్న ఒక మండపం ఫ్రిడ్జ్ పెట్టారు ఇలా కావాల్సిన ఫెసిలిటీస్ అన్నీ కూడా ఉన్నాయి అలాగే వీళ్ళకి డైరీ ఒకటి డైరీ కూడా రాసి ఇచ్చారు ఓనర్ ఇచ్చారనుకుంటాను యాక్చువల్లీ ఓకే ఇక్కడ ఇంకా పాలు ఎన్ని లీటర్లు వస్తానా ఏం కదా అని చెప్పేసి మొత్తం అని కూడా ఇప్పుడు ఒక ఆవుతో ఇది పోసేది నాలుగు లీటర్లు కరెక్ట్గా ఉంది సో చూసుకోవచ్చు ఒక ఆవుతో పోసిన పాలు నాలుగు లీటర్లు కరెక్ట్గా ఉంటుంది వీళ్ళు ఉంటున్నటువంటి ఇండ్లు ఇది బయటకు వస్తే ఇక్కడ ఆవులు అన్నీ ఉంటాయి ఇంకా వీళ్ళకి సౌకర్యం అంతా ఉంటుంది స్పీకర్ కూడా పెట్టుకున్నారు పాటలు పాటలు వినుకుంటా చేయడానికి ఇంక వీళ్ళు ఒక్కొక్క దానికి తొట్లు తొట్లు అయితే పెట్టుకున్నారనమాట సో అరామ్గా ఒక్కొక్కదానికి అన్నిటికీ చేసుకుంటూ ఉంటారు అలాగే చూసుకోవచ్చు మొత్తం అంతా కూడా దాన మొత్తం అంతా కూడా వేస్తున్నారు ఇంకా ఇలా మొత్తం వేసిన సప్ప మిక్సింగ్ కొట్టిన సప్ప అంతా కూడా తింటూనే ఉంటాయి అనమాట ఒకసారి ఆయన పాలు పిండుతానని చూద్దాం రండి ఎలా పిండుతున్నాడు ఏమి కొత్త అని ఇవన్నీ వాటి పిల్లలు చక్కగా కట్ చే కట్టేశారనమాట సో మొత్తం పాలన్నీ కూడా పిండుతూనే ఉంటాడు వస్తూనే ఉన్నాయి అనమాట సో ఇది ఓకే ఫ్రెండ్స్ మీరు ఎవరైనా కూడా కావాలనుకుంటే ఒకసారి ఈ ఫార్మ్ అయితే విజిట్ చేయండి చాలా బాగుంటుంది బాగా పెట్టున్నారు మీకు కూడా ఐడియా వస్తుందన్నమాట ఎవరైనా ఎనుములు పెట్టాలనుకున్న వాళ్ళకి లేకుంటే ఎవరికైనా మీ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళకైతే తప్పకుండా వీడియో అయితే షేర్ చేయండి వాళ్ళు కూడా వాళ్ళు కూడా తెలుసుకున్నారన్నమాట జై జవాన్ జై కిసాన్